Hello everyone, welcome to our channel Vishu and Veeksha. So today we are going to prepare one more delicious recipe uh, which is making of chutney powder. So ఈరోజు మనం పప్పుల పొడి ఎలా తయారు చేసేసుకుందామో చూసేద్దాం. సో మనకి దీనికి కావలసిన పదార్థాలు చూసేద్దాం. సో అన్నీ ఈక్వల్ క్వాంటిటీ, వన్ గ్లాస్ కందిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, ఇంకా ధనియాలు, నువ్వులు, ఇంకా మనకి కావాల్సింది ఎండుమిర్చి, ఇంకా చింతపండు. సో ఇవన్నీ రెడీ పెట్టేసుకొని మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఇక్కడ చూపించినట్టయితే ఇవన్నీ మనము ముందుగానే రెడీ రెడీ పెట్టేసుకుందాం. సో ముందుగా ఒక బాండీ పెట్టుకొని ఫస్ట్ ఒక్కొక్క పప్పు ఒక్కొక్కసారి మనం వేయించుకుందాం. ఎందుకంటే అన్నీ కూడా డిఫరెంట్ సైజులో ఉంటుంది కాబట్టి అన్నీ ఒకసారి వేయించేస్తే మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సో మనం ఒక్కొక్కటి సపరేట్గా వేయించుకుందాం. సో అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో మనం వేయించుకుందాం. సో మధ్య మధ్యలో అలా కలుపుతూ చెప్పినట్టుగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. సో ఇది రెడీ అయింది కాబట్టి సో ముందుగా మనం శనగపప్పునైతే వేయించేసుకున్నాం. సో అది తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇంకో పప్పును తీసుకుందాం. సో ఇది చూసినట్టయితే మనం కందిపప్పు. సో అదే విధంగా మీడియం ఫ్లేమ్లో మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు కందిపప్పును కూడా వేయించుకుందాం. సో ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, బట్ ఇది టేస్టీ అండ్ హెల్తీ, ఎంతో రుచికరంగా కూడా ఉంటుంది. సో మనం అది అయిన తర్వాత నెక్స్ట్ మినపప్పు అదేవిధంగా కలర్ వచ్చేలాగా చూసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. సో అలా వేయించుతూ ఉందాము. సో కొంచెం కలర్ వచ్చిన తర్వాత మినపప్పును కూడా తీసుకొని పక్కన ప్లేట్లో వేసేసుకుందాం. సో ఇవన్నీ రెడీ అయిన తర్వాత కంప్లీట్లీ కూల్ అయిన తర్వాతనే మనం మిక్సీ పట్టుకోవాలి. సో లాస్ట్ చూసినట్టయితే పెసరపప్పు. సో డ్రై రోస్ట్ చేసేసుకొని డ్రై అయిన తర్వాత మంచిగా రోస్ట్ అయిన తర్వాత పక్కకు పెట్టుకుందాం. సో ఇప్పుడు అదే బాండీలో మనం మిర్చి, ఎండుమిర్చి కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం. మిర్చి కన్నా ముందు ధనియాలు. సో ధనియాలు కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. సో మనందరికీ తెలుసు ధనియాలు కూడా ఎంతో హెల్దీ. సో అవి అయిన తర్వాత కొంచెం నువ్వులు, ఓ హాఫ్ గ్లాస్ నువ్వులు కూడా వేయించేసుకుందాం. సో నువ్వులు వేగిన తర్వాత అవి కూడా పక్కన ప్లేట్లో చల్లారబెట్టుకుందాం.
ఇప్పుడు నెక్స్ట్ చూసినట్టయితే కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి కొంచెం మనం ఫ్రై చేసుకుందాం. సో అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకుందాం. సో చూసినట్టయితే అది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత నేను పక్కకు పెట్టేశాను. నెక్స్ట్ అదే ప్యాన్లో చింతపండు కొంచెం క్రిస్పీ అవ్వడానికి అది కూడా కొంచెం ఫ్రై చేసేద్దాం. తొందరగానే అయిపోతుంది, like within one or two మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. సో మనం అన్నీ పక్కకు పెట్టిన పప్పులన్నిటినీ కూడా మిక్సీ చేసుకొని కొంచెం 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 మిక్సీ చేసేసుకొని ఒక పెద్ద జార్లో వేసుకుందాం. ఇలా చూసిన విధంగా మెత్తగా మనం మిక్సీ పట్టేసుకుందాం. సో నెక్స్ట్ మిర్చి వేసిన తర్వాత అందులో సో తగినంత సాల్ట్ కూడా మనం వేసుకొని జార్లో మిక్సీ చేద్దాం. మిర్చి కూడా అయిపోయింది. సో మనం పప్పుల పొడి ఇంకా మిర్చి పౌడర్ కూడా ఒక దాంట్లో వేసేసుకుందాం. నెక్స్ట్ నువ్వులు, హాఫ్ చిన్న కప్ ఆఫ్ షుగర్. సో ఎవరికైనా షుగర్ నచ్చకపోతే అది తీసుకోకున్నా సరే దాంతోపాటు చింతపండు వేసి అన్నీ మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లో వేసి కలిపేసుకుందాం. నెక్స్ట్ అది కొంచెం మనకు చట్నీ పొడి కలర్ రావడానికి ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకునేది ఉంటుంది. సో ఇలా అవసరం ఉన్నప్పుడు కొంచెం ఆయిల్ తీసుకొని చట్నీ పొడి ఉంది కదా మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా సో మనం ఫ్రై చేసుకోవాలి. Like one two minutes just roast చేసుకొని మనం జార్లో పెట్టుకొని స్టోర్ చేసేసుకోవడమే. సో ఎంతో రుచికరమైన చట్నీ పౌడర్ అనేది తయారైపోయింది. సో ఇది పిల్లల లంచ్ బాక్స్కి ఇంకా idli dosa కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్స్లో చెప్పండి ఎలా ఉందో. For more such videos please subscribe to our channel Vishu and Veeksha. Bye.